Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. అందమైన గల్లా డిజైన్ బ్లౌజ్ బ్యాక్ డిజైన్ అనమాట నేను కుట్టేది. చూడండి, మన బ్లౌజ్ పీస్లో అంచులు మిగులుతాయి కదా, అవి హ్యాండ్స్కు కుట్టేశాక మిగిలిన అంచులు నేనైతే ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా డిజైన్ అనేది ఈజీగా కుట్టేశాను. నేను కుట్టినట్టు మీరు నేర్చుకుంటే చాలా ఈజీగా మీరు కూడా కుట్టేస్తారు. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇంతకుముందు చూసిన వాళ్ళైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాగే ఎవరన్నా కుట్టే వాళ్ళు, మీ ఇంట్లో మిషన్ కుట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఏదో ఒక విషయమైనా సరే నేర్చుకోవడానికి, ఏ విషయమైనా కుట్టే వాళ్ళకు నేర్చుకోవడానికి చాలా ఈజీగా ఉండే ఉండే పద్ధతి మా అన్నమాట నేను నేర్పించేది. చూడండి, రెండు అంచుల్ని ఇలా అటాచ్ చేసేసాను. మన గల్ల బాక్స్ ఎంత ఉందనేది మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి, అలాగే మనకు షోల్డర్ నుంచి కింది వరకు స్ట్రేట్గా వస్తుంది కదా. ఒకవేళ రౌండ్ గల్లా అయితే మనము రౌండ్గా తీసుకోలేము కాబట్టి రౌండ్గా తీసుకుంటే మళ్ళీ ఇంకో క్లాత్ పైపింగ్ వేయాల్సి వస్తుంది. కానీ ఈ డిజైన్కి మాత్రం గల్లా బాక్స్ డబ్బా గల్లా ఉంటేనే సెట్ అవుతుంది. ఈ డిజైన్ని ఫస్ట్ షోల్డర్ నుంచి కింది వరకు ఈ తక్కువ అంచు వచ్చింది వీడియోలో చూస్తున్న విధంగా నేనైతే కుట్టేశాను. చూడండి, ఫస్ట్ షోల్డర్ నుంచి ఒక సైడు అంచుని అటాచ్ చేసేసాను రివర్స్లో, మళ్ళీ తిరిగి తీసుకొని ఇంకో కుట్టు వేసేసాను. లాస్ట్ని మల్చేసి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇంకొక కుట్టు వేసి ప్యాక్ చేశాను. చూడండి, దీన్ని ఇలా గల్ల మీద పెట్టేసుకొని మనం ఎప్పుడైనా రివర్స్ నుంచి తీసుకోవాలి. ఈ డిజైన్ని రివర్స్లో పెట్టుకున్నాను కదలకుండా ఉండడానికి. ఇలా పిన్నిస్లు పెట్టేసుకున్నాను. తర్వాత చుట్టూ హాఫ్ ఇంచ్తో ఒక కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి టక్స్లు ఇచ్చేస్తాను. ఎందుకంటే టక్స్ ఇచ్చిన తర్వాత దాన్ని రివర్స్ ఫో ఫోల్డ్ చేసి స్ట్రేట్లో పెట్టాలి కదా. నేను వీడియోలో చూస్తున్న విధంగా మీరైతే ఒక బ్లౌజ్ డిజైన్ని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మొత్తం కుట్టేశాక మాత్రం డిజైన్ని చూస్తే మాత్రం చాలా అందంగా అనిపించింది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఒకసారి ఇలా కుట్టేశాక మనం ఆ అంచు పార్ట్ని ఫ్రంట్కి తీసుకొస్తాం కదా, ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి రివర్స్ ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈజీగా ఫోల్డింగ్ వచ్చేస్తుంది. చూడండి, షోల్డర్ నుంచి గల్ల కిందికి ఇలా ఒక కుట్టు వేసేసాను. అలాగే వీపు భాగంలో గల్లా స్ట్రెయిట్గా ఇలా ఇంకో కుట్టు వేసాను. అలాగే ఇంకో ఇంకో షోల్డర్కి స్ట్రెయిట్గా కుట్టు వేసేసాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ మనం మలిచేసుకున్నాం కదా, దీన్ని కూడా కింది నుంచి మలుపుకుంటూ వచ్చాను. ఎందుకంటే పైనుంచి మలిపితే మనకి డిజైన్ అనేది సరిగ్గా కొలత అనేది రాదు. మధ్యలో బుగ్గలు ఇట్లా రాకుండా మనం చేతితో చూసుకుంటూ నీట్గా కుట్టేయాలి. ఎప్పుడైనా మనము ఒక కుట్టు వేస్తున్నప్పుడు మిగతా మిగతా క్లాత్ ఉబ్బుగా రాకుండా, బుగ్గలు లాగా వదులుగా కాకుండా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. మనం ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా కరెక్ట్గా చూసుకొని కుట్టేయాలి. చూడండి, నేనైతే చాలా ఈజీగా ఈ బ్లౌజ్కి డిజైన్ అయితే పెట్టేశాను. ఎలాంటి లేస్లు అలాంటి ఏం లేకుండా బ్లౌజ్లో వచ్చిన క్లాత్ తోటే ఇలా డిజైన్ని కుట్టేశాను. నాకైతే చాలా అందంగా అనిపించింది. మీరు కూడా ఇలా ఒకటి ట్రై చేసి చూడండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.